అందరికీ నమస్తే అండి. గోరంట్ల మాధవ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గాలి కొద్దీ వైసీపీ ఎంపీగా ఎన్నికయ్యి దాదాపు ఒక 3.5 ఏళ్ళలోనే విపరీతంగా వ్యతిరేకత తెచ్చుకొని, చూపించకూడదు చూపించి, పడరాని పేరు, చెడ్డ పేరు తెచ్చుకొని, ఆ పార్టీ చేతే తిరస్కరించబడి ఆ పార్టీ కూడా టికెట్ ఇవ్వకపోవడంతో రాజకీయ నిరుద్యోగిగా మారారు. సో ఆయన ఒక ప్రొఫెషనల్, యాక్చువల్ ఆయన ఒక పోలీస్ అధికారి, పోలీసుగా సిఐగా పనిచేస్తూ రిటైర్ అయ్యి వైసీపీలోకి వెళ్ళి ఎంపీగా పనిచేసి చివరి దశలో ఆయన చెడ్డ పేరు తెచ్చుకొని ప్రస్తుతానికి రాజకీయంగా నిరుద్యోగిగా ఉన్నారు. కాకపోతే ప్యూర్ వైసీపీ వాది, ప్యూర్ వైసీపీ వెర్షన్, వైసీపీ తరపున చాలా గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడతారు. సో ఆయన ఇందాక లోకేష్ గారిని ఉద్దేశించి ఒక కామెంట్ చేశాడండి. కొంచెం యాక్చువల్లీ అనవసరమేమో అనిపించింది, అతి కామెంట్ ఏమో, అవసరం లేని కామెంట్ ఏమో అనిపించింది. ఒకసారి మీరు వినండి ఆయన ఏమన్నాడు,
ఖచ్చితంగా సర్దుబాటు చేసుకుని పడిన సంగతిని మనం గుర్తు చేసుకోవాలి. మార్గ రోడ్డంటా ఆయన వెళ్లాల్సి వస్తుంది. ఆ మార్గ మధ్యంలో ఆయనపై భౌతిక దాడులు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేసిందనడంలో ఎలాంటి సందేహం లేదనేది నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను, ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా గమనించాలి. మనం ఒకసారి గమనిస్తే ఆడళ్ళకు అక్క కాదు, మోళ్ళకు బావ కాదు లోకేష్ బాబు. అలాంటి వానికి జెడ్ కేటగిరీనిచ్చి సిఆర్పిఎఫ్ బలగాలను విధ్వంసం చేయించి ఆయనను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను, ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను.
ఒకసారి మళ్ళీ వినండి. లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్ వినండి.
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా గమనించాలి. మనం ఒకసారి గమనిస్తే ఆడళ్ళకు అక్క కాదు, మోళ్ళకు బావ కాదు లోకేష్ బాబు. అలాంటి వానికి జెడ్ కేటగిరీనిచ్చి
లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్ అది. అది ఏమైనా అవసరమా? అతిశయోక్తి కాదా, ఓవర్ యాక్షన్ కాదా, పనికిమాలిన కామెంటే కదా. లోకేష్ గారికి జనం రారా బయటికి వెళ్తే? ఆయన యువగళం పాదయాత్రలో జనం ఎలా వచ్చారో వీళ్ళు అందరికీ కళ్ళారా చూశారుగా వీళ్ళు. లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆ బహిరంగ సభలకు ఎన్ని వేలల్లో జనం వచ్చారో చూశారుగా. జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోటల్లో అయిన కడప, కర్నూలు జిల్లాల్లో, అనంతపురం జిల్లాలో, ఈయన ప్రాంతంలో కూడా ఎంత భారీగా జనం వచ్చారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి Z+ security ఉన్నప్పుడు లోకేష్ గారికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉండదా? ఉండకూడదా? ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఆయన కూడా ఒక వివిఐపీనే కదా పొలిటికల్గా. సో జగన్మోహన్ రెడ్డి గారికి Z+ ఉన్నప్పుడు లోకేష్ గారికి జెడ్ ఉండటం తప్పు కాదు. లోకేష్ గారికి జెడ్ కూడా ఎక్కువ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి Z+ కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి తక్కువే వస్తున్నారు, వాళ్ళు ఏదో బలవంతంగా తరలిస్తున్నారు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాత్రం జనం కూడా రారు అలా మాట్లాడుకుంటే.
సో ఇక్కడ ఈ కామెంట్ అనవసరం. ఒక ఎంపీగా పనిచేసిన వ్యక్తికి, ఒక పోలీసులు అధికారిగా పనిచేసిన వ్యక్తికి ఇలాంటి పనికిమాలిన మాటలు అవసరం లేని మాటలు అనమాట. సో ఇలా మాట్లాడడం వల్లనే వాళ్ళు రేపు పొద్దున్న ఏమనంటే మళ్ళీ ఏడుస్తారు. బీసీ, ఈయన ఒక బీసీ కదా, బీసీల మీద కక్ష సాధింపు, బీసీలను అలా చేశారు ఇలా చేశారు ఇలా అంటారు. నోటితోలతో ఏదేదో మాట్లాడతారు. రేపు పొద్దున్న వాళ్ళు కేసు పెట్టినా లేదంటే కౌంటర్గా ఏదో ఒకటి అన్నా మళ్ళీ కులం పేరు ఎత్తుతారనమాట. ఇది తప్ప కదా? ఇదే కదా ఓవర్ యాక్షన్ అంటే, ఇవే కదా రాజకీయాలకు అవసరం లేనిది, ఇవే కదా కంట్రోల్ అవ్వాలని చెప్తున్నారు అందరూ. లోకేష్ గారు ఓకే, లోకేష్ గారు నచ్చకపోతే వేరేలా మాట్లాడాలి. లోకేష్ గారికి జనబలం లేదు, ఆయనకి జడ్డ అవసరం లేదు అని చెప్పడం వరకు ఓకే, లిమిట్స్ ఉన్నట్టు. అంతకుమించి ఓవర్ యాక్షన్ కామెంట్ చేస్తే అన్లిమిటెడ్, లిమిట్స్ దాటినట్టే, లిమిట్స్ క్రాస్ అయినట్టే. దీన్ని ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయరు, ఆ పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారేమోలే. ఇంకా ఆయన ఇంకా ఏం మాట అన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రభుత్వం కుట్ర చేసి ఇక్కడ రామగిరి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బై రోడ్డు వెళ్తే మార్గ మధ్యంలో ఆయన మీద భౌతిక దాడి చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేసిందంట. మరి జరగలేదా భౌతిక దాడి? జరగలేదే? జరిగిందా? జరిగితే కదా వీళ్ళు మాట్లాడాలి, జరగలేదే. నిజంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తే, నిజంగా వీళ్ళు అన్నట్టు ప్రభుత్వమే కుట్ర చేస్తే, ప్రభుత్వమే ప్లాన్ చేస్తే, కూటమి నాయకులే ప్లాన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద భౌతిక దాడి జరగాలిగా. జగన్మోహన్ రెడ్డి గారు బై రోడ్డే వెళ్ళారుగా బెంగళూరు, మరి ఎందుకు భౌతిక దాడి జరగలేదు? వీళ్ళు ఊహించుకున్నారు, వీళ్ళు కల్పించుకున్నారు, వీళ్ళు ఒక కథ రాసుకున్నారు, ఒక కథనం రాసుకున్నారు, ఒక స్క్రీన్ ప్లే రాసుకున్నారు, ఒక స్క్రిప్ట్ రాసుకున్నారు, ఒక రియాలిటీ షోని ఎలా చేయాలి, ఏం చేయాలని, దానికి తగ్గట్టు ఎలా మార్కెట్లోకి తీసుకువెళ్ళాలి, ఎలా ప్రజలకు చెప్పాలి అనేది ముందుగానే అనుకొని దానికి తగ్గట్టు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏది ప్లాన్ ఫెయిల్ అయింది, జనానికి తెలిసిపోయింది వీళ్ళు స్క్రిప్ట్ ప్రకారం చేశారు అని. సో ఇక్కడ ఆయన మాటల్లోనే ఆయనే దొరికిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటే జగన్మోహన్ రెడ్డి గారు బై రోడ్డు వెళ్తారు, వెళ్తే భౌతిక దాడి చేయాలని టీడీపీ వాళ్ళు ప్లాన్ చేశారు అన్నారు. మరి ఆయన రోడ్డు మీద బై రోడ్డే కదా వెళ్ళాడు, మరి భౌతిక దాడి జరగలేదు కదా. సో అయిపోయిన తర్వాత, విషయం జరిగిపోయిన తర్వాత భౌతిక దాడి జరగకపోయినా భౌతిక దాడి చేయడానికి ప్లాన్ చేశారు అని ఈయన అంటాడు. ఎవరైనా అడ్డుకున్నారా? పోనీ ఆయన్ని అడ్డుకొని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా అడ్డుకొని భౌతిక దాడికి ప్రయత్నించి అప్పుడు వైసీపీ వాళ్ళు వెళ్ళి ప్రతిఘటించి అడ్డుకుంటే అప్పుడు ఈయన మాట్లాడాలి. అన్నీ పనికిమాలిన మాటలు. ఆ పార్టీ మీద రోజు రోజుకి ఆ పార్టీ మరింత క్షీణించడానికి, మరింత దిగజారడానికి ఇటువంటి కామెంట్లు కారణం. అసందర్భం, అనవసరం. అసలు ఆ సంఘటనే పార్టీకి మైనస్. దాన్ని ఇంకా వీళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంకా ప్రజల్ని రెచ్చగొట్టి ప్రజల్ని మరింత చైతన్యవంతుల్ని చేస్తున్నారు వీళ్ళు. అటువంటి తప్పుకు దొరికిన ఘటనల్లో ప్రజలు మర్చిపోయేలా చేయాలి. అలా చేయకుండా వీళ్ళు ప్రజల్ని మరింత చైతన్యవంతులను చేస్తున్నారు, మరింత రెచ్చగొట్టేలా చేస్తున్నారు, మరింత కల్పితాలు అబద్ధాలు చెప్తున్నారు అనమాట. Thank you.